హలో my dear friend, ఈరోజు అయితే మా ఊరిలో ఒక చిన్న పండుగ ఉందండి, అడవి రాజుబాబుల పండుగని. సో చూస్తున్నారు కదా జనాలు, వీళ్ళేంటి మా ఊర్లో ఉన్న వాళ్ళైతే ఇంకా కొద్ది మంది ఉన్నారు. వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ డ్యూటీలు కానీ వాళ్ళ పర్సనల్ వర్క్ అని అయితే వెళ్ళిపోయారు. సో ప్రజెంట్ అయితే ఉన్న వాళ్ళు వీళ్ళే. సో ముందుగా అయితే అందరూ రామాలయం దగ్గరకు వస్తారండి. రామాలయం దగ్గరకు వచ్చిన తర్వాత అందరూ కలిసి ఇలా చిన్న పెద్దలు పిల్లలు అందరూ కలిసి ఊరు మొత్తం ఒకసారి తిరుగుతారు. సో ఇలా అందరూ వచ్చిన వాళ్ళందరూ పళ్ళు ప్రసాదాలు పట్టుకొని ఊరు మొత్తం ఒకసారి అలా అందరూ కలిసి తిరుగుతారండి. ఇంతకుముందు అయితే చాలామంది అయితే ఉండేవారు. ఇప్పుడంటే పండుగలు అంటే ఎవరు కూడా అంతగా ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. కొంతమంది బయట ఇల్లు కట్టుకుని అక్కడికి షిఫ్ట్ అయిపోయారు. కొంతమంది జాబ్ పరంగా బయటకు వెళ్ళి సెటిల్ అయిపోయి కొంతమంది ఉన్నారు. సో ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్న ఇల్లే మాదండి. సో చూసారు కదండి, ఇలా ఊరు మొత్తం ఒకసారి తిరిగిన తర్వాత అందరూ కలిసి మళ్ళీ గుడి దగ్గరికి వెళ్తారండి. సో గుడి దగ్గరికి అయితే మాకైతే రోడ్డు ఉంది, కానీ ఇక్కడ ఎక్కువ ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ఉండడం వల్ల నడవడానికి కొంచెం లెంత్ ఎక్కువైపోవడం వల్ల ఇలా షార్ట్ కట్ రూట్లో తీసుకురావడం అయితే జరిగిందండి. చూసారు కదా ఇక్కడ ఆ వాటర్, ఆ గడ్డ, అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న పచ్చదనం, ఇదైతే ఓన్లీ మనకి విలేజ్లోనే ఈ హ్యాపీనెస్ అయితే జరు దొరుకుతుందండి. సో కాబట్టి వీలైనంత వరకు మనకి పూర్వకాలం నుంచి వచ్చిన ఈ సాంప్రదాయాల్ని అలాగే అమ్మవారి పండుగల్ని వీలైనంత వరకు ఎవరు కూడా వదులుకోకుండా జరపడానికి ట్రై చేయండి. సో ఇంతకుముందు అయితే పండుగ అనేసరికి పిల్లలు పెద్దవాళ్ళు చాలామంది అయితే వచ్చి చాలా సంతోషంగా సరదాగా హ్యాపీగా జరుపుకునేవారు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి పండుగలు అనేది పూర్తిగా వదిలేస్తున్నారు. సో కాబట్టి చూసారు కదండి, అందరూ ఒక్కసారి కూర్చుని పోయారు. సో పాపం చాలా దూరం అయితే వాళ్ళు నడిచారు. సో అందుకే అందరూ కూడా అలా హ్యాపీగా సరదాగా కూర్చున్నారు. సో ఈ తర్వాత అయితే కోళ్ళు కటింగ్ చేసే ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. సో చూసారు కదండి అక్కడ వాతావరణం మొత్తం చుట్టూ అంతా పచ్చని చెట్లు, పచ్చని వాతావరణం. సో ఇటువంటి వాతావరణంలో మేమైతే పండుగ జరుపుకోవడం జరుగుతుంది. సో ఈయన చూసారు, ఈయన కామయ్య అండి. సో మా ఊరు ప్రెసిడెంట్ ఆయన. పండుగలు కానీ ఏమైనా ప్రోగ్రామ్స్ అయినా సరే ఆయన దగ్గరుండి అన్నీ కూడా చూసుకుంటారండి. సో ఇలా ఒకరు ఒకరు లోపలికి వెళ్ళి అందరూ కూడా దర్శనం చేసుకొని వస్తారండి. సో ఇక్కడైతే ఈ మా బామ్మ కనిపిస్తుంది కదండి, బ్లూ కలర్ ఇది కూడా, తనైతే వేరే పక్క ఊరు నుంచి అయితే వచ్చారండి. ఎవ్రీ ఇయర్ అయితే వాళ్ళు వస్తారు. సో పక్క ఊరు వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి పండుగకి కొంతమంది అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈ సంవత్సరం అయితే ఈ బామ్మగారు ఒకరే వచ్చారు. సో వాళ్ళ ఊర్లోనూ కూడా ఫెస్టివల్ జరగడం వల్ల రావడం అయితే కుదరలేదు. సో ఇదండి.
సో చూసారు కదండి, ఇదండి మనం తెచ్చిన కోడి అయితే. నేను దీన్ని అయితే నేను మా పక్క ఊర్లో కొన్నానండి, చిన్న పిల్లతో టూ ఫిఫ్టీకి అయితే నేను తీసుకోవడం జరిగింది. ఈయనైతే మా పెదనాన్న అండి. ఈయనైతే తెలుసు కదా, మా మామయ్య. మామయ్య నేను వీడియో షూట్ చేయాలంటే సర్లే నేను చేస్తానులే అని చెప్పి ఆయన తీసుకున్నాడు. సో ఈయనైతే మా ఇంకో చిన్న మామయ్య అండి. సో మిగతా వాళ్ళందరూ చూశారు కదా, అందరూ కూడా ఎవరికాళ్ళు బిజీ అయిపోయారు. వాళ్ళు చేసే ప్రోగ్రాంలు అయితే అందరూ ఉన్నారు. ఇదండి ఇంకా పండుగ ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఈ సంవత్సరానికి.
కోసేద్దాం అడిగా.
సో ఇలా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కోళ్ళు అయితే కటింగ్ చేస్తారండి. సో కొంతమంది అయితే అక్కడ ఫారం కోళ్ళు తెచ్చుకున్నారు, కొంతమంది అయితే బాయిలర్ తెచ్చుకున్నారు, కొంతమంది అయితే నాటుకోళ్ళు తెచ్చుకున్నారు. నేనైతే నాటుకోడిని తీసుకొచ్చానండి. సో నేను వీడియో షూట్ చేయడం వల్ల నేను కటింగ్ చేయడం కావాలి. సో నాకు అక్కడ బ్లూ కలర్ షర్ట్లో కనిపిస్తున్నారు కదా, సో ఆయనే మా మామయ్య అండి. నేను వీడియో షూట్ చేస్తున్నాను మామయ్య అంటే తను తీసుకున్నాడండి. సో చూసారా, అందరూ ఎవరికాళ్ళు బిజీగా అయిపోయారు ఒక్కసారిగా. సో అలా కటింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళు కోడిని తీసి ఎవరికాళ్ళు ఇంటికి వెళ్ళిపోవడం అయితే. ఇదైతే మా గుడి అండి. ప్రతి సంవత్సరం కూడా కొబ్బరి రేకులతో కొత్తగా ఎప్పటికప్పుడు నేయడం అయితే జరుగుతుంది. నేనైతే మా అమ్మగారు నడవలేరు నుంచి నేను బండి మీద తీసుకురావడం ముందుగా జరిగింది. అండ్ ఆల్సో వీడియో షూట్ చేయడం కోసం కూడా. సో కనిపిస్తున్నారు కదా, ఆవిడే మా అమ్మగారు అండి. సో చూసారు కదా, చుట్టూ పచ్చని వాతావరణం. ఇటువంటి వాతావరణంలో మేమైతే పండుగ చేయడం జరిగింది. ఇక్కడ అంతా కూడా కొబ్బరి తోట, అలాగే జీడి తోట, అలాగే మామిడి తోట మొత్తం చుట్టుపక్కల ఉన్నాయండి. సో లాంగ్ వీడియోస్ వాయిస్ ఓవర్ ఇచ్చి చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. అందరికీ.